నా పేరు ఓబుల్పతి, కందూరు మండలము, రాంపురం గ్రామము, అనంతపురం జిల్లా. మేము గ- ఆ, గౌరమ్మకి ఇద్దరు కొడుకులు. ఇద్దరు కొడుకులు పెద్ద వైపు మమ్మల్ని మాకు తెలియక ఐదు ఎకరాల భూమి ఎక్కించుకున్నాడు. నేను అడిగినందువల్ల నా- నీకు ఇచ్చేలేదు.
పోలీస్ స్టేషన్కి వెళ్ళారా?
పోలీస్ స్టేషన్కి వెళ్ళాను, పోలీసు వాళ్ళు ఏం పట్టి.
నా పేరు గౌరమ్మ, రాంపురం రాంపురం గ్రామం, అన అనంతపురం జిల్లా, కంబదూరు మండలము.
మీ ఊరు?
నాకు భూమి ఉంటే ఆయప్ప ఆక్రమించుకొని, ఆయప్ప దొంగ పట్టాలు చేసుకో దొంగగా ఎక్కించుకొని, నా స నా కొడుకు, పెద్ద కొడుకు, సన్న కొడుకు కుమారుడు సన్న పిల్లోడు మమ్మల్ని మోసం చేసి చదువుకునే బుక్కులన్నీ ఎత్తిపోయి, ఆయప్ప బుక్కులన్నీ ఎత్తిపోయి మమ్మల్ని మోసం చేసి, నా సంతకం లేకనే, తల్లి సంతకం లేకనే, తమ్ముని సంతకం లేకనే మొగుడు చచ్చిపోయి ఇరవై ఐదు సంవత్సరాలు.
ఎవరు ఆయబ్బా? ఉమ్, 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 ఉమ్,
ఈ పొద్దుటికి మమ్మల్ని మాట్లాడీడు, మాకు భూ పెట్టడు, నీళ్ళు ఈడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అందరికీ జై భీమ్. మొన్నటి రోజున కంబదూరు మండలం రాంపురం గ్రామానికి చెందిన గౌరమ్మ సంతానం ఇద్దరైతే అందులో పెద్ద సంతానం రామ్మోహన్ అనే వ్యక్తి గత యాభై ఏళ్ళ నుంచి కూడా సాగులో ఉంటున్న గౌరమ్మ ఆస్తిని దృశ్యబలంతో ఆన్లైన్ చేయించుకొని పాస్బుక్లు కూడా చేయించుకున్నాడు. ఇది ఎందుకు చేయించావని చెప్పేసి ఆయన తమ్ముడు ఓబులపతి అడగగా మేము ఎస్ఐ గారికి ఇదే చెప్తున్నాం, అయ్యా మీరుండేది ప్రజల శ్రేయస్ కోరే, ప్రజలకు రక్షణ కల్పించాల్సిన మీరే స్టేషన్కి ఎందుకు వస్తున్నారని చెప్పేసి వీళ్ళందరినీ ఇబ్బందులకు భయభ్రాంతులకు గురి చేస్తే ఇంకా వీరు ఎక్కడికి వెళ్తారని చెప్పేసి మీడియా బృందం ద్వారా మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా. అయ్యా ఒకటి గుర్తుపెట్టుకోండి, వెంటనే గిన రా వ్యక్తిని ఎవరైతే గొడ్డలతో నరికినారో ఆ వ్యక్తిని రామ్మోహన్ని మీరు అరెస్ట్ చేసి రిమాండ్కి కూడా పెట్టకపోతే S C S T B C minority J A C తరపున కంబదూరు పోలీస్ స్టేషన్ ముట్టడిస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తూ వీరికి వెంటనే న్యాయం చేసి డిఆర్ఓ గారు కూడా కలిసాం. అయ్యా డిఆర్ఓ గారు మీరు కూడా వీరికి న్యాయం చేసి ఈ సర్వే నెంబర్ని డిస్ప్యూట్లో పెట్టవలసిందిగా కోరుకుంటూ S C S T B C minority J A C తరపున వీళ్ళందరికీ అహర్నిశలు ఎల్లవేళలుగా ఈ వీళ్ళకి మేము దగ్గరుండి ముందుకు నడిపించి వాళ్ళకి అండదండలుగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
నా పేరు సాకే వన్నూరు స్వామి. నేను ఏపీ ఎంఆర్పిఎస్లో రాయలసీమ జిల్లాలో అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. బట్ పదమూడవ తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంటే ఆ డేట్లో రామ్మోహన సొంతం తమ్ముడైనటువంటి ఓవుల సో ఇక్కడ ఉన్నటువంటి గౌరమ్మ మా పెద్దనాన్న కూతురు అక్క ఐదు సెం ఐదు ఎకరాల ముప్పై ఎనిమిది సెంట్లు విస్తీర్ణము. సో ఇది కంబదూరు మండలము, రాంపురము పంచాయతీ, రాంపురం విలేజ్కి సంబంధించిన ల్యాండు. దీంట్లో తల్లి సంతకము తమ్ముడు సంతకం లేకోకుండా డబ్బు రామ్మోహన్కి ఉంది కాబట్టి డబ్బు బలంతో, మంది బలంతో, రాజకీయ పలుకుబడితో సంబంధిత అధికారులతో లోపరుచుకొని ఆ అధికారులకు డబ్బులు ఇచ్చి కూడా ఆయన దొంగగా పాస్బుక్లు ఎక్కించుకున్నాడు. ఇదేమని పలుమార్లు అడగ్గా అదే విషయానికే పలుమార్లు చిన్న చిన్న ఘర్షణ చేసుకున్నారు. తర్వాత పదమూడో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగో డేటు మధ్యాహ్నం రెండున్నర మూడు గంటల సమయంలో గౌరమ్మను చిన్న కుమారుడు బాబు రామ్మోహన్ ఓబులపతి పని చేసుకుంటుండగా వాళ్ళన్న అతట్టుగా అకస్మాత్తుగా కనపడగా, ఏమి భూమిలో కనపడతా ఉన్నాను, ఏం పరిస్థితి అంటే మీకు ఈ భూమి ఇచ్చేలేదు, తల్లి సంతకం అవసరం లేదు, తమ్ముని సంతకం అవసరం లేదు, నేను అంతా ఆక్యుపై చేసుకున్నాను, నీ ఇష్టం వచ్చింది చేసుకోపో, నేను భూమి అయితే ఇచ్చలేదు, అవసరమైతే.
కోల్పతి.